అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, OBC సర్టిఫికేట్స్ రద్దు, హైకోర్టు సంచలన తీర్పు. దేశ చరిత్రలోనే మరో సంచలన నిర్ణయం, OBC సర్టిఫికేట్లు రద్దు, కలకత్తా హైకోర్టు తీర్పు. లోక్సభ ఎన్నికల వేళ పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ నేతృత్వంలో తృణమూల్ కాంగ్రెస్ ప్రభుత్వానికి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఇటీవలే ఉపాధ్యాయ నియామక కుంభకోణం కేసులో 26,000 మంది టీచర్ల ఉద్యోగాలు రద్దు చేసిన కలకత్తా హైకోర్టు బుధవారం మరో సంచలన తీర్పు వెలువరించింది. 2010 తర్వాత నుంచి రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన అన్ని OBC ధ్రువపత్రాలను రద్దు చేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. 2012 నాటి పశ్చిమ బెంగాల్ వెనుకబడిన వర్గాల చట్టంలో కొన్ని నిబంధనలు చట్టవిరుద్ధంగా ఉన్నాయని హైకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. వీటిపై విచారణ జరిపిన ద్విసభ్య ధర్మాసనం 2010-12 మధ్య రాష్ట్ర ప్రభుత్వం OBC వర్గీకరణలుగా పేర్కొన్న 42 క్లాసులను కొట్టివేస్తున్నట్లు వెల్లడించింది. ఆ వర్గీకరణలను చట్టవిరుద్ధంగా ఉన్నాయని స్పష్టం చేసింది. అందువల్ల 2010 తర్వాత ఈ క్లాసుల కింద జారీ చేసిన OBC సర్టిఫికెట్లన్నింటినీ రద్దు చేస్తూ తీర్పు వెలువరించింది. 1993 నాటి వెనుకబడిన వర్గాల చట్టానికి అనుగుణంగా కొత్త OBC జాబితా సిద్ధం చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించింది. అయితే ఈ క్లాసులతో జారీ అయిన OBC ధృవపత్రాలతో ఇప్పటికే ప్రయోజనాలు పొందుతున్న వారు, ఆ రిజర్వేషన్ల కింద ఉద్యోగాలు చేస్తున్న వారిపై ఈ తీర్పు ఎలాంటి ప్రభావం చూపదని న్యాయస్థానం వెల్లడించింది. హైకోర్టు తీర్పుపై ముఖ్యమంత్రి మమతా బెనర్జీ అసంతృప్తి వ్యక్తం చేశారు. దీన్ని తాము అంగీకరించబోమని తెలిపారు. OBC రిజర్వేషన్లకు సంబంధించి ఇంటింటి సర్వే నిర్వహించి బిల్లు తీసుకొచ్చామని, రాజ్యాంగానికి లోబడి తీసుకొచ్చిన ఈ బిల్లును శాసనసభ ఆమోదించిందని తెలిపారు. ఇప్పుడు బీజేపీ కేంద్ర దర్యాప్తు సంస్థలను ఉపయోగించి దీన్ని నిలిపివేయాలని కుట్ర పన్నిందని ఆరోపించారు. ఈ తీర్పును తాము అంగీకరించబోమని, OBC రిజర్వేషన్లు కొనసాగుతాయని మమతా స్పష్టం చేశారు.